ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావల్లో లక్షల్లో కలర్స్ కోట్లలో డిజైన్స్ ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండి ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి పివీసీ అక్రాలిక్ పీవీసీ సైన్మికా పీఈ ఫోర్టింగ్ మాడ్యులరీ కిచెన్ టీవీ యూనిట్స్ కబోర్డ్స్ త్రీ డి వాల్ పేపర్స్

ఘనస్వాగతం పలికిన ప్రజలు స్వచ్ఛందంగా ఇళ్ల నుండి వచ్చి మద్దతు తెలిపిన ప్రజలు బాపుచీనగర్ లోని ప్రధాన సమస్యలైన రోడ్లు డ్రైనేజీలను నిర్మిస్తానని హామీ బాపుచీనగర్ ను సుందరంగా ఉండేలా తీర్చిదిద్దుతాను ఆలోచన లేని ధనదాహం ఉన్న ఎమ్మెల్యే అభివృద్ధిపై దృష్టి సారించడం లేదు పాలకుల నిర్లక్ష్యానికి పరాకాష్ట ఈ ప్రాంతమే ఎమ్మెల్యేగా నాకు ఒక్క అవకాశం కల్పిస్తే అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపుతాను వలిగడ్డ మీద ఎగరాలిర జెండా కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రా ఎదల టీడీపీ జెండా పల్లెల పేదల

కాగడయి కదిలిండు కావలిలో కాగడయి కదిలిండు సమాజ గతిని మార్చగలాన్ని వినిపిస్తాడు బాపూజీ నగర్గా గా నామకరణం చేసుకున్నటువంటి ఇక్కడ హౌస్ హోల్డర్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ కావలలో అత్యధిక లేఅవుట్ కలిగిన ప్రాంతం బాపూజీ నగర్ అంతా కూడా ప్రభుత్వ నామ్స్ ప్రకారం ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం నిర్మించిన ఈ లేఅవుట్ పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నా అంతేకాదు రోజున మీ ఆశీస్సులు కావాలని మీ దీవెనలు కావాలని తెలుగుదేశాన్ని ఆదరించండి అని తెలుగుదేశం అభ్యర్థిగా మీ ప్రాంతానికి వచ్చాను మీ దీవెనలతో మీ ఆశీస్సులతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో గెలిపించండి తద్వారా మన అందరం కూడా చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందాం ఈ రాష్ట్ర ప్రగతికి నాంది పలుకుదామని చెప్పి మీతో మమేకమైనందుకు మీతో కలిసి ముచ్చటించేందుకు ఈ ప్రాంతానికి రావటం కూడా జరిగింది ముఖ్యంగా ఈరోజు పది సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి కావలికి ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఏ ఒక్క రోజు కూడా అభివృద్ధి మీద మనసు పెట్టిన వ్యక్తి కాదు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మొదట ఐదు సంవత్సరాల రాష్ట్రంలో తెలుగుదేశం ఉన్న ఎమ్మెల్యేగా కావలి ఎమ్మెల్యేగా ప్రజలందరూ కూడా అతన్ని గౌ గెలిపించారు కానీ గెలిచిన వ్యక్తి ఏ ఒక్క రోజు అభివృద్ధికి పట్టి పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కావలి తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో తెలుగుదేశం ఉంది కాబట్టి ఈ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేశారు అందులో భాగమే ఈరోజు మున్సిపాలిటీలో ఈ ఐటీఎస్ఎమ్ ప్లాంట్లో ఉన్నటువంటి సిమెంట్ రోడ్లన్నీ కూడా తెలుగుదేశం హయాంలోనే జరిగినాయి ఇంకా కూడా చాలా కట్టాల్సిన అవసరం ఉంది ఇంటింటికి వాటర్ ట్యాంపునివ్వాల్సిన అవసరం ఉంది అన్ని కార్యక్రమాలు కుంటుపడ్డాయి కావలికి అందరికీ తలమానికంగా ఉండేటువంటి బాపూజీ నగర్ పరిస్థితుల్లో ఉండాల్సినటువంటి దాన్ని ఈరోజు చెల్ల చెట్లు ఎక్కడెక్కడ చెత్త మట్టంతా తెచ్చి రోడ్ల మీద పోసుకున్నటువంటి పరిస్థితిని ఇప్పుడు చూశాను అందుకని ఈ వాసన రాష్ట్రం ఏ విధంగా ఉందో మీ అందరూ చూస్తున్నారు రాష్ట్రంలో రాక్షస పాలన అనుభవిస్తున్నాం ఈ రాక్షస పాలన అంతమందించేందుకు ఢిల్లీలో ఉన్న నరేంద్ర మోడీ గారు రాష్ట్రాన్ని బాగు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది అని తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి ముగ్గురు విష్ణు పరమేశ్వరులుగా అవతారం ఎత్తి మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్న రాక్షసుని కొట్టేందుకు రాక్షస పాలన అంత పొందించాలి రాజధాని లేని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి ఈ ప్రాంతంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ దేశంలో కోరుకుంటున్నాం గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం వచ్చిన ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి గెలిచినా వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ ముఖ్యమంత్రి వాళ్ళే ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ఒక్క తట్ట మట్టి వేసిన పాపన పోల ఒక్క సిమెంట్ రోడ్డు కానీ ఒక్క డ్రైన్ కానీ కట్టినటువంటి పరిస్థితి లేదు పాలకుల నిర్లక్ష్యం ఈ కాలనీలో స్పష్టంగా కనిపిస్తుంది నిన్నటి రోజున అత్యధిక ఓట్లేసి గెలి ఇంకెవరికి చేస్తారో దయించి దిచించమంటున్నా రెండు సార్లు తనకు అవకాశం ఇచ్చారు తీర్చిదిద్దే దాంట్లో బాధ్యత తీసుకుంటానని చెప్పి కావాలలో ఉన్నటువంటి ఐటీఎస్ఎమ్ ఒక సుందరమైనటువంటి ఏరియా ఒకటి లేవుతు అంత విధంగా ఉండాల్సినటువంటి కాలనీ ఈ రోజు చెల్ల చెట్లతో కంప చెట్లు అందరూ కూడా మిత్తుల మీద మిత్తులు కట్టుకున్నారు కానీ మిత్తుల మీద కింద ఉన్నటువంటి రోడ్ కోసం రాజకీయ స్వార్థాల కోసం ప్రతాప్ కుమార్ రెడ్డి పేరున కోరుకుంటున్నా ఈ ఈ ప్రాంతానికి ఒక ఐదు కోట్లు డ్రైన్లు వస్తాయి అంతా కూడా మీరు కట్టిన మున్సిపాలిటీ కట్టిన ట్యాక్స్ ఎంత ఉండదు ఈ రోడ్లు వేసే డబ్బు మొత్తాన్ని ఈ ప్రాంతానికి వెచ్చించున్నా కూడా ఈ రోజు రోడ్లన్నీ పూర్తి ఉన్నాయి కానీ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎక్కడ మట్టి దొరుకుతుందో ఎక్కడ గ్రామ కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్ కావలి